అమ్మా, ఏం కట్ చేస్తున్నారు వదినమ్మా?
ఇగో అల్లం వెల్లుల్లి మన ఇంట్లో తొందరగా అయిపోతుంది, ఎందుకంటే చాలా వంటలు చేస్తాం కదా.
ఉమ్, ఉమ్,
ఇగో నీట్గా కడుక్కొని
ఉమ్.
మిక్సీ పట్టడం కోసం అయితే
ఎప్పటికప్పుడు కొనుకరారా వదినమ్మ?
ఎప్పటిదప్పుడే.
ఆహా, అంటే ఇట్లా బయట అందరు కొనుక్కుంటారు కదా, అంటే ఒకటేసారి.
ఆహా, అట్లా అట్లా అస్సలు ఎప్పుడు చేయం మనం.
ఉమ్, అదే అందరు అడుగుతారు, అందుకోసమని ఎప్పుడు ఎప్పుడు మీ
అది ఎన్ని రోజులదో నిలువ ఉన్నది అసలు తినకండి ఫ్రెండ్స్, అదైతే అస్సలు మంచిది కాదు.
ప్లస్ అది అల్లం కాదు.
ఓపిక ఉన్నప్పుడు కూరలు వేయకపోయినా పర్వాలేదు, కానీ అదైతే తిని హెల్త్ అయితే పాడు చేసుకోకండి. లేకపోతే ఒకరోజు వేయకున్నా పర్వాలేదు, నెక్స్ట్ డే అన్నా వేసుకోండి, కానీ అది మాత్రం అస్సలు హెల్త్కి మంచిది కాదు.
అది అల్లం కాదు వదినమ్మ, అసలు అది ఏంటిదో మొత్తం.
మీరైతే నేనైతే నా అనుభవంతో చెప్తున్నా, నిజంగా అది అస్సలు మంచిది కాదు. ఇగో అల్లం వెల్లిపాయ పడదామని చెప్పేసి అయితే అల్లం అయితే కట్ చేస్తున్నా. నైట్ అయితే అయిపోయింది, కూరలకైతే లేదు. ఈరోజు చికెన్ కర్రీ చేస్తున్నా, దానికోసమనే.